యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈరోజు మేము ముందుకి ఒక Secondhand tractor అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Kubota 45 HP 4-wheel drive tractor అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు మేము ముందుకైతే Kubota 45 HP 4-wheel drive tractor అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్ బండి, 2021లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసరికి 50%గా లైఫ్ అయితే ఉంది, 50%గా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు కూడా నీట్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే ట్రాక్టర్కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ట్రాక్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు, డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ట్రాక్టర్ సరికి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, ఓన్లీ వారి సొంత పొలంలో సొంత పనులకు మాత్రమే వాడుకున్నామని ఓనర్ చెప్తున్నారు. బండి అయితే ఎటువంటి రిపేర్ కానీ డ్యామేజ్ అయితే లేదు, మంచి కండిషన్, నీట్ కండిషన్లో ఉంది. పీటీఓ కానీ క్లచ్ ప్లేట్స్ కానీ గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో ఉన్నాయి. బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగిందని చెప్తున్నారు. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది, గమనించగలరు. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. మీరు ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే బండి యొక్క రేటు గురించి తెలుస్తుంది. బండి యొక్క రేటు కావాలనుకుంటే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది. బండి అమ్ముడు పోయినట్లయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది. నెంబర్ లేకపోతే బండి అమ్ముడు పోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండే వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.